Hi viewers, maybe కొంతమంది టీడీపీ అభిమానులకు నచ్చకపోవచ్చు, బట్ ఈ శివప్రసాద్ అనేవాడు గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అదే చెప్పాడు, ఇప్పుడు కూడా ఇదే చెప్తున్నాడు. అధికారంలో ఎవరు ఉంటే వాళ్ళకి అపోజిషన్. బట్ నిజం నిజమైనా మాట్లాడతాను నేను. చంద్రబాబు గారు అంటే చాలా చాలా గౌరవం, ఇష్టం కూడా నాకు. మా నాన్నగారి తర్వాత నేను అంతగా అభిమానించే వ్యక్తి ఆయన. ఎందుకంటే ఆయన రాష్ట్రానికి తండ్రిలాగా ఉంటాడు, మా నాన్న మా మా తండ్రి అన్నట్టు. సో ఇప్పుడు విషయం ఏంటి, అటువంటి చంద్రబాబు నాయుడుకి సంబంధించి ఇన్డెప్త్లో నేను విచారణ చేసుకుంటా పోతుంటే, నా వేలు ఇన్వెస్టిగేషన్ చేసుకుంటా పోతే ఫీలింగ్ వెరీ వెరీ బ్యాడ్. చేత కావట్లేదేమో అనిపిస్తుంది ఆయనకి. కొంతమంది అంటున్నారు మీకు తెలియదు చంద్రబాబు గురించి టైం చూసి కొడతాడు. అరే ఏం టైం రా బాబు, అధికారంలోకి వచ్చి రెండు నెలలు దాటేసింది. గజ్జల వెంకట లక్ష్మీరెడ్డి వీడియో అయిన తర్వాత ఆమె అటాచ్ చేస్తాను చూడండి. ఈమె ప్రజెంటు ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్. నేను ఆమెకు సంబంధించి గతంలో ఎప్పుడూ ఏదో తేడా మాట్లాడుతుంది ఈమెనని చెప్పేసి చెక్ చేసుకున్నా. ఆ వీడియోని అటాచ్ చేసిన నెక్స్ట్ చూడండి. ఆ ఉమెన్ కమిషన్కి సంబంధించి ఆ గేట్ దగ్గర ఉండే వాచ్మెన్ కానీ, ఉమెన్ కమిషన్లో ఎవరైనా అటెండర్ కనుక ఉంటే ఆపోజిషన్ కానీ ఉండటానికి కూడా అర్హత లేదు అంటారు. ఆ వీడియో చూస్తే మీరు పచ్చి బూతులు, బోడు ముండంటూ బొచ్చు ముండంటూ నీచ నీచగా మాట్లాడింది ఆమె. ఆమెని మహిళా కమిషన్లో సభ్యురాలను చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత వాసిరెడ్డి పద్మ వచ్చేసి నేను రాజకీయాల్లో ఇండెప్త్ వెళ్తా, జగన్ గెలిపించుకుంటా అంటూ రిజైన్ చేసింది మహిళా కమిషన్ చైర్పర్సన్. అప్పుడు ఈమెను ఇన్ఛార్జ్ మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉంచున్నారు. అప్పుడు ఏమవుతుంది, వాసిరెడ్డి పద్మ యొక్క టెన్యూర్ ఎంతవరకు ఉందో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు ఆమె టెన్యూర్ ఉంది. అప్పటి వరకు మాత్రం ఈ గజ్జల వెంకట లక్ష్మీరెడ్డి మాత్రం ఉంటుంది. Then ఆ తర్వాత ఏమైంది, స్టేట్ గవర్నమెంట్ కొత్తగా మరల మహిళా కమిషన్ సంబంధించిన సభ్యులని చైర్పర్సన్ నియమించాలి. ఇది statutory body, that means state గవర్నమెంట్కి సంబంధించి నియమించడం కావచ్చు, తొలగించడం మొత్తం వీళ్ళ చేతిలోనే ఉండేది. కాన్స్టిట్యూషన్ మళ్ళీ అది వేరు, ఏపీఎస్సీ అది రాజ్యాంగబద్ధంగా అన్నప్పుడు రాష్ట్రపతి చేతిలోనే ఉంటుంది, వీళ్ళు తొలగించాలన్నప్పుడు. స్టాట్యుటరీ అన్నప్పుడు స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఉండేది. అలా ఈ గజ్జల వెంకట లక్ష్మీరెడ్డిని ఇంకా తొలగించకుండా ఎందుకు ఉంచారో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ ఆమెకు వచ్చే శాలరీలు ఇస్తున్నారు చక్కగా, నెలకు రెండు లక్షలు సంథింగ్. నిన్నటి నిన్న కూడా ఆమె వచ్చి కాదంబరి జత్వానికి సంబంధించేసి ఆమె గురించి నెగిటివ్గా మాట్లాడుతుంది. ఏ గవర్నమెంట్ అయితే ఆమెకు న్యాయం చేస్తామని అంటుందో ఆమె గురించి ఈమె నెగిటివ్గా మాట్లాడుతూ మాకే సంబంధం ఆమె అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతూ, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి అక్కడ ఏమీ లేవు, ఒక అమ్మాయి వల్ల ఇదంతా జరిగిందని చెప్పేసి చెప్తూ ఉంటే ఆ అమ్మాయి వీడియోలు బయటకు వస్తాయని చెప్పేసి మిగతా వాళ్ళని కూడా భయభ్రాంతులు గురి చేయడానికి మీ అందరూ కూడా నేను చెప్పేసి చెప్పిందని చెప్పేసి ఏకంగా S E T computer emergency response team Delhi నుంచి వచ్చి మరి మొత్తం చూసి వాళ్ళు చెప్తే ఈమె వచ్చి మరలా ఆడ హిడెన్ కెమెరాలోనే రకరకాలుగా చెప్తుంది ఈమె. అదేమంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆడవాళ్ళకి రక్షణ లేదు అది లేదని చెప్తుంది. ఎలా మాట్లాడుతుందంటే ఇక్కడ కోస్తే జగన్ వస్తాడు ఆ రక్తంలోంచి అన్నట్టు, నా నోట్లోంచి వచ్చేది ఏదైనా సరే ఇప్పుడున్న గవర్నమెంట్ ఫేవర్గా రాదన్నట్టు, అండ్ ఏదైనా సరే నేను నాకు నచ్చింది మాట్లాడతాను కాదు, మా వైసీపీలు మాకు ఇచ్చింది మాట్లాడుతున్నట్టు మాట్లాడుతుంది. ఆమెను ఇంకా మహిళా కమిషన్ చైర్పర్సన్ ఎందుకు వచ్చాడో నాకు అర్థం కావట్లేదు. ఏమంటారు అసలు ఈ చంద్రబాబు గారు నాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ నామినేటెడ్ పోస్టుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వైసీపీ గవర్నమెంట్ నియమించబడ్డ వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు తొలగిపోయారు స్వచ్ఛందంగా, కొంతమంది వీళ్ళే తీసేశారు. మరి ఈమెను ఎందుకు తీయలేదో నాకు అర్థం కావట్లేదు. ఇంత ఘోరంగా మాట్లాడే వ్యక్తిన ఇంకా ఉంచారు. ఈ చేతకాతనం కాదా? ఇంకా ఆమెకు జీతాలు ఇస్తున్నారు, చేతకాతనం కాదా? ఇది అయిపోయిందా? నెక్స్ట్ మొన్న చూసా ఈ అభిషేక్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి ఓ రకంగా కొడుకు వరుస అవుతాడు ఆ పిల్లోడు వైఎస్ అభిషేక్ రెడ్డి, పులివెందుల వ్యవహారాలు అతనే చూసుకుంటాడంట. ఈసీ గంగిరెడ్డి ఎవరైనా భారత్ వల్ల నాన్న, అంటే జగన్ వల్ల మామయ్య. ఈయనేంద్ర అంటే వివేకానంద రెడ్డి హత్య కేసు అప్పుడు ఫస్ట్ ఎయిడ్ చేయడం కోసం రిమైండ్ చేసింది ఈయనరా అన్నట్టుగా మనకు తెలుసు. ఫస్ట్ ఎయిడ్ ఏముంది, ఆల్రెడీ చనిపోయిన తర్వాత డ్రెస్సింగ్ లైక్ కావాలి అనుకోవచ్చు. అదే సమయంలో పక్కన ఉండి హెల్ప్ చేసింది అభిషేక్ రెడ్డి అంట. ఈసీ గంగిరెడ్డి చనిపోయినాడు, ఇప్పటికీ ఆయన అనుమానాస్పద మృతి అన్నట్టుగానే ఇది, బట్ నేచర్ చనిపోయాడని చెప్పేసి అంటూ ఉంటారు. ఆ రోజు వివేకానంద రెడ్డి మరణించిన తర్వాత, ఆయన ఘోరంగా చంపిన తర్వాత ఎవరెవరైతే సాక్ష్యాలను మాయించడానికి సాయం చేస్తున్నారో అసలు ఊహించడంగా చనిపోతున్నారు ఒక్కొక్కరు. ఇప్పుడు ఈ అభిషేక్ రెడ్డి కూడా చావు బతుకుల మధ్య ఉన్నాడంట. ఈ జగన్మోహన్ రెడ్డి అతన్ని పరామర్శించకుండా, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించకుండా, జైల్లో ఉన్నటువంటి వాళ్ళ నాయకుల్ని వాళ్ళని పరామర్శించకుండా పోతా ఉన్నాడు. ఇది చూసి టీడీపీ వాళ్ళ యొక్క ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టుకొచ్చారండి, ఏమని? సిబిఐ త్వరగా దర్యాప్తు చేయాలి, లేదు అన్నప్పుడు ఈ వివేకానంద రెడ్డి హత్య కేసులు ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో, ఎవరైతే మెయిన్ సాక్షులో, లేదంటే ఎవరెవరైతే ఆ రోజు సహాయపడ్డారో జగన్మోహన్ రెడ్డికి అన్నట్టుగా, అవినాష్ రెడ్డికి అన్నట్టుగా ఒక్కొక్కరు చనిపోతున్నారు, ఇదయ్యా ఏందయ్యా ఇదని. గవర్నమెంట్ ఎవరిదండి? జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. ఇప్పుడు ఉంది చంద్రబాబు నాయుడు గవర్నమెంటే కదా. మరి టీడీపీ వాళ్ళకి ఏమైంది? సిబిఐ హ్యాండిల్ చేస్తున్నారు కాబట్టి అంటారా? సరే, సిబిఐ హ్యాండిల్ చేస్తున్నారు. ఎక్కడ కేసు అది? ఏపీ రాష్ట్రంలోదే కదా. ఏపీ పోలీసులు వచ్చేసి మొన్న హోంమంత్రి అనితను కూడా కలిశారు కదా, ఎవరు? సునీతన, వివేకానంద రెడ్డి అమ్మాయి, ఆమె కలిసి చెప్పున్నారు కదా. ఇంకా చాలా ఉన్నాయి అండ్ దాని సాక్షాత్ తారుమారు పోలీసులు అదని ఇదని. మరి ఏమి స్టేట్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి ఆ రోజు పోలీసులు దొరికిన సాక్ష్యాలు ఏంటి, ఆ రోజు పోలీసులు సేకరించింది ఏంటి, సేకరణ సిబిఐకి ఇవ్వండి, కేసును ఫాస్టప్ చేయండి. సిబిఐలు అవినాష్ అరెస్ట్ చేస్తారంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అడ్డుకున్నాడు, ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి. ఈరోజు ఆయన లేడు కదా, నేను సి అవినాష్ అరెస్ట్ చేయమని చెప్పండి సిబిఐ వాళ్ళని వచ్చి. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఇక్కడ కూడా అలాగే ఉన్నారు. ఇలా అధికారంలో ఉన్నది వీళ్ళు, ఆ విషయం మర్చిపోయి త్వరగా న్యాయం చేయాలంట. ఎవరు న్యాయం చేయాలి? ముందు వచ్చేసి అలా అండ్ ఇంకా దరిద్రం ఏంద్ర అయ్యా అంటే, ఎక్కడ కూడా అడంగళ్ళు కానీ పట్టా పాస్ పుస్తకాలు కానీ ఏదైనా రిజిస్ట్రేషన్ పేపర్ సంస్థలు ఇలా ఉన్నప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఉండే. అసలు ఎట్టి పద్ధతిగా జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండగా ఏ ఒక్క సర్టిఫికేట్ కూడా ఇచ్చేది లేదురా బాబు అని చెప్పేసి కూటమి గవర్నమెంట్. అగైన్ నిన్న మొన్న పేపర్లో చూసినప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి ఫోటోతోనే ఈ అడంగళ్ళు, పట్టా పాస్బుక్లు అవన్నీ ఇస్తూనే ఉన్నారు. ఏందండి ఇది? తర్వాత మన పయ్యావుల కేసు ఆర్థిక మంత్రి ఆయన చెప్తా ఉన్నాడు, ఏ డబ్బులనైతే వీళ్ళు ఆపున్న హోల్డ్ చేస్తున్నారో, ఎక్కడ అవినీతి జరిగింది లేదన్నప్పుడు తేడాగా ఉన్న బిల్లులు అని చెప్పున్నారో వాడి బిల్స్ పాస్ అయిపోయినాయి, డబ్బులు వెళ్ళిపోయినాయి వాళ్ళకి. అదే వెళ్ళింది అనేది వీళ్ళకి తెలియలే. తర్వాత ఇంకా కొన్ని చోట్ల పోలీసులు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అన్నట్టుగా కూటమి గవర్నమెంట్ సహకరించకపోగా కేసులు పెట్టండి ఆయన వెళ్తా పోతా ఉంటే ఆహా సరిగా పట్టించుకోవట్లే. అస్మిత్ రెడ్డి తాడిపత్రి ఎమ్మెల్యే అతనే ఎగ్జాంపుల్ ఏడా. తర్వాత ఓవరాల్గా చూసుకున్నప్పుడు చాలా చోట్ల అలాగే ఉన్నారు వాళ్ళు. ఏం జరుగుతుందండి అసలు ఏపీలో? అంటే జగన్మోహన్ రెడ్డికి ఆ రకంగా బానిసలా మారిపోయారు ఇల్లు కొంతమంది, లేదంటే జగన్మోహన్ రెడ్డి దాన్ని డ్రగ్ ఇచ్చి వాళ్ళు మార్చేసాడు ఆ రకంగా, లేదంటే జగన్మోహన్ రెడ్డి ఎనీ టైం మరలా ముఖ్యమంత్రి అవుతాడు, అమ్మో బాబాయ్ మనం కూటమి గవర్నమెంట్ ఫేవర్గా ఉంటుందని అనుకుంటున్నారు వీళ్ళు. నేను చెక్ చేసుకుంటా పోతా ఉంటే నిజంగా నాకు అనిపిస్తుంది కదా, ఇంత ఘోరంగా ఉందిరా బాబు ఏపీ అనిపిస్తుంది నాకైతే. ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అండ్ చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉన్నారంటే అవునన్నా కాదన్నా ఇంకా జగన్మోహన్ రెడ్డి విషయంలో ఎక్కడో ఏదో భయపడుతూ ఉన్నారు వీళ్ళు. వైసీపీ వాళ్ళ పట్ల ఎక్కడ లేని దయ, జాలి, కరుణ, ఫార్టీ వన్ ఏ నోటీసులు తప్ప అన్ని సాక్ష్యాలు ఉండి కూడా అరెస్టులు చేయట్లే. ఎందుకంత తాత్సారం అనేది అర్థం కావట్లే. అండ్ ఆమె గజ్జల వెంకట లక్ష్మీరెడ్డి ఆమె ఘోరాతి ఘోరంగా మాట్లాడుతుంటే కూటమి గవర్నమెంట్కి భయంకరంగా బొక్క పెడతా ఉంటే ఆమె ఆమెను ఇంకా మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉంచారు. దట్టు ఏంటి, రాజ్యాంగబద్ధమైన పదవి కాదు అది, స్టేట్ గవర్నమెంట్ సంబంధించి ఆమెను ఉంచాలనే తీయాలన్న, అయినా సరే ఆమెను అలాగే ఉంచున్నారు. ఇంకా ఏం జరుగుతుందండి అసలు ఏపీలో? చంద్రబాబు నాయుడు వచ్చేసి నేను డెవలప్మెంట్ చేస్తా, కంపెనీలు తీసుకొస్తా, ఓకే గుడ్. మరి ఇంటర్నల్గా సిస్టమ్ని ఏం చేయాలి మీరు? ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్ ఉన్నటువంటి గజ్జల వెంకటలక్ష్మిరెడ్డి గతంలో ఏం మాట్లాడింది అండ్ ఇప్పుడు ఏం మాట్లాడుతుంది, అండ్ అసలు ఆమెకు ఉండే అర్హత ఉందా ఆ పదవిలో? వీడు అటాచ్ చేస్తాను చూడండి. అండ్ చంద్రబాబు నాయుడు వచ్చేసి ఎందుకు ఇంకా ఇలా ఉన్నాడు ఏంటి, మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో తెలియచేయండి.
పంచుమర్తి అనురాధ, చిత్తూరు జిల్లాలో కలుపు మొక్కలెవరో గంజాయి మొక్కలు ఎలా ఎవరో తెలుసుకోలేని అజ్ఞానివి నువ్వు. చిత్తూరు జిల్లాలో తులసివనం లాంటి చిత్తూరు జిల్లాలో ఒక గంజాయి మొక్క చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు, తెలుసుకో. ఇంకొక ఇంకొక విషయం మాట్లాడుతూ నువ్వు పంచాయతీరాజ్ శాఖ మంత్రులుగా ఏం చేశారంటున్నావు కదా, నువ్వు నిజంగా నువ్వు నిజంగా ఆడదానివైతే, నీకు నిజంగా ఇది బొచ్చే అయితే, నీది బోడి కాకుండా బొచ్చే అయితే, నీది విగ్గు కాకపోతే సవాల్ విసురుతా ఉండా చిత్తూరు జిల్లాకు రా. నీది విగ్గు అయితే విగ్గు ఊడిపోయేట్టుగా కొడతాము. జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడడం నేర్చుకో. నీకు బొచ్చే లేని విగ్గుదానికి నీకే అంత ఉంటే ఒక పెద్ద ఒక జిల్లాలోనే పెద్ద ఆయన అని పిలుచుకునే అంత పెద్దరికాన్ని ప్రదర్శిస్తూ తన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఏ సహాయం అడిగినా కూడా చేసి పెట్టే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి మాట్లాడితే ఈ చిత్తూరు జిల్లాలో మహిళలు నీ బొచ్చు ఊడబెరికి, నీ విగ్గు ఊడబెరికి పంపిస్తారు, జాగ్రత్త. వస్తే బోడి రాదా, బోడి అనురాధ, నీకు పంచుమర్తి అనురాధ అనకుండా బోడి అనురాధ అని పెట్టుకో, నీకు కరెక్ట్ గా సెట్ అవుతుంది. ఇంకొక విషయం ఏమన్నావు, లోకేష్ పంచాయతీరాజ్ శాఖ అభివృద్ధి చేశాడంట, వందల కోట్లంట. బొచ్చుముండా నీకు వందల కోట్లని ఎల్ఈడి బల్బులు అని, రోడ్లని, అవ్వని ఇవ్వని, వర్ధంతికి జయంతికి తేడా తెలియని ఒక గున్న ఏనుగును పంచాయతీరాజ్ శాఖ మాత్యులుగా నిలబెట్టి ఏది ప్రజల్లో పోయి ఓట్లు వేపించుకోకుండానే దొడ్డిదారిన మంత్రి అయినా కనీసం తను నిలబడిన స్థానంలో మంగళగిరి అని పలకడం కూడా చేతగాని మందలగిరి అని పిలిపించుకో పిలిసే లోకేష్ నాయుడుతో మా పెద్ద ఆయనను పోల్చి చెప్పే నీ అంత అవివేకి అజ్ఞాని ఇంకొకరు ఉండరు. ఓసే బోడి అనురాధ, నీకు ఒకటే చెప్తున్నా, నిన్ను బోడే అనే పిలుస్తాం, ఎందుకంటే నీకు బొచ్చు కాదు కాబట్టి. నీకు నిజంగా బొచ్చే అయితే నువ్వు నిరూపించుకో, ఎందుకంటే చిత్తూరు జిల్లాకు రా. ఈ పంచాయతీరాజ్ శాఖ మాత్యులుగా మా పెద్ద ఆయన ఈ జిల్లాకి ఏం చేశారో, గంజాయి మొక్కలాంటి చంద్రబాబు నాయుడు ఈ జిల్లాకి ఏం చేశాడో నీ కళ్ళకు కట్టినట్టు చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు బోడిదన్నా, నువ్వు ఒకసారి మా జిల్లాకు వస్తే మేము అవన్నీ చూపించడానికి నీకు నీకు మెట్టు తీసుకొని కొట్టి నీ బొచ్చు నీ విగ్గు ఊడిపోయేట్టుగా కొట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇంకొకటి ఏమన్నావు నువ్వు బొడిదానా, నువ్వేమన్నావే? మా పెద్ద ఆయన్ను పట్టుకొని నువ్వు రావణారెడ్డి అని పెట్టుకోవాలనా? బోకుముండా నువ్వు పెట్టుకోవే, నువ్వు నువ్వేం పెట్టుకుంటావే? మ్యారిట్ రోడ్ లో లేకపోతే గతంలో మాజీ మేయర్ మాజీ మేయర్ ఒక ఒక గది, ఒక మాజీ మేయరు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ రాసలీలలు, ఇది పెట్టమంటారా నీకు? మా నోర్లు తెరిచినామంటే పోతావు, కొట్టుకొని పోతావు బోకుముండా. నువ్వేమన్నా అనుకుంటున్నావేమో. చెత్తముండా మహిళని కాస్త కూడా సంస్కారం లేకుండా నీకు ఒక పెద్ద మనిషిని పెట్టుకొని ఒక పెద్ద మనిషిని పట్టుకొని నువ్వు ఇష్టం వచ్చినట్టు అనరాని మాటలు మాట్లాడుతున్నావంటే నీకు ఎంత బరి తెగింపో, నీది ఎంత బలుపో, నీకు నిజంగా చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ ఇచ్చి చదివే నీకు నిమ్మగడ్డ రమేష్ ను మాట్లాడిన దానికి నీకు పొడుసుకొచ్చిందంటే అంటావు అంటావు కదే. ఏ నిమ్మగడ్డ రమేష్ అనేవాడు దొడ్లో ఎద్దు లాంటి వాడు. నిజంగా వాడు దొడ్లో ఎద్దు కాకుండా ఉండింటే తను స్వతహాగా కనీసం అంటే కనీసం ఒక నిర్ణయం కూడా తీసుకోలేని ఒక ఎస్ఈసి ఈ రోజు ఇంత దిగజారిపోయి మినిస్టర్లను, సీఎం గారిని, అదే విధంగా ప్రతి ఒక్కరిని దుర్భాషలాడుతూ మాట్లాడుతుంటే నోరు మూసుకుని కూర్చోవాలా? ఏ మీ మీ నిమ్మగడ్డ అంటే ఏమన్నా చంద్రబాబు నాయుడు పెంపుడు కుక్కేమో. ఇక్కడ ఎవరు అంత పెంపుడు కుక్కల్లాగా బతికే వాళ్ళు లేరు కదా. నువ్వు నోరు అదుపులో పెట్టుకో. పంచాయతీరాజ్ శాఖ మంత్రులుగా గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాట వేస్తే దానిని ప్రగతి పథంలోకి తీసుకువెళ్లడానికి ముఖ్యమంత్రితో కలిసి ప్రతిష్టాత్మకంగా పనిచేస్తున్న వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. నీల మీలాగా వందల కోట్ల ప్రజాధనాన్ని వృధాగా నీళ్లలాగా ఖర్చు పెట్టి ప్రజలను అప్పుల ఊబిలోకి నెట్టే పెద్దిరెడ్డి కాదు ఇక్కడ ఉన్నది. ప్రజా సంక్షేమము, ప్రజల అభివృద్ధి అదే దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి మేలు చేసే విధంగా పనిచేసే కుటుంబం పెద్దిరెడ్డి కుటుంబము. కుటుంబ వ్యవస్థ అంటే ఏంటో పెద్దిరెడ్డి కుటుంబాన్ని చూసి నేర్చుకోవాల్సిన అవసరం నీలాంటి బోడిముండలకు ఉంది. కాబట్టి నీకు ఇంకా ఇంతకంటే ఎక్కువ తిట్టాలని ఉంది, కానీ మహిళవని సంస్కారంతో ఇంతటితో వదిలిపెడుతున్నా. జాగ్రత్త.